Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని యాభై తొమ్మిదో భాగం. అలా బయటికి వచ్చిన పార్థు కాలినడకన వరూధిని ఇంటికి బయలుదేరుతూ ఉంటే అప్పుడే వరూధిని వెళ్ళిపోవటంతో స్కూల్ దగ్గరికి రాగానే బయట ఉన్న సత్యమూర్తి గారు పార్థు బాబు అంటూ పిలిచారు ఆప్యాయంగా. ఆయన్ని చూసి పార్థు చిరునవ్వుతో ఆయన దగ్గరికి వెళ్ళి, చెప్పండి మాస్టారు, ఏమైనా హెల్ప్ కావాలా? ఇచ్చిన డబ్బులు సరిపోలేదా? మొహమాట పడకండి, ఏమైనా కావాలంటే తప్పకుండా నన్ను అడగండి అని అనగానే ఆయన పార్థు తల మీద చేయి వేసి, నీలాంటి మంచి వాళ్ళు ఇన్నాళ్ళకి మా ఊరికి వచ్చారు, సంతోషం. స్కూల్కి ఇక ఏ డబ్బు అవసరం లేదు పార్థు బాబు. ఈ విషయం చెప్పాలనే నిన్ను పిలిచాను. కానీ ఒకటి అర్థం కావట్లేదు, ఇంత చేసి ఎందుకు నువ్వు నీ పేరు చెప్పుకోవటం లేదు? అందరికీ చెప్పుకోవచ్చు కదా. చిన్న దానం చేస్తేనే దాన్ని సోషల్ మీడియాలో ఒకటి పదిసార్లు చూపించుకుంటూ మేము ఇది చేసాం అది చేశామని చెప్పుకునే జనాల మధ్య నువ్వు ప్రత్యేకంగా కనిపిస్తున్నావు పార్థు బాబు. మా వరూధిని చాలా అదృష్టవంతురాలు, నీలాంటి వాడు తనకి భర్తగా వచ్చినందుకు అని అంటుంటే, నిజమే, కానీ దానికే ఈ విషయం అర్థం కావట్లేదు. ఎంతసేపు పట్ ఎంతోసేపు పట్టదులే అది అర్థం చేసుకోవటానికి అని అనుకుని, సరే మాస్టారు, నేను మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతాను చెప్పండి అని తనకి కావలసిన విషయాలన్నీ అడిగి తెలుసుకున్నాక, సరే మాస్టారు, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళేవాడు కాస్త వేరే చోటికి వెళ్ళాడు. మరి ఎక్కడికి వెళ్తున్నాడో పార్థుకే తెలియాలి. ఇక వరూధిని మధ్యాహ్నం చూసి చూసి పార్థు రాకపోవడంతో ఈయన కోసం వెయిట్ చేయటం నేను చేస్తున్న వేస్ట్ పనుల్లో మొదటి పని అని అసహనంగా అనుకుని పార్థు తినలేదని తను కూడా తినకుండానే అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళిపోయింది టైం అవ్వటంతో. ఇక రోహన్ శ్రావ్యలు ఊరు చూడటానికి వెళ్ళిపోయారు. రామయ్య గారు రెస్ట్ తీసుకుంటూ ఉండటంతో ఇంట్లో ఉండలేక. ఇక పార్థు బాబు డైరెక్ట్గా ఆల్రెడీ ప్రెసిడెంట్ గారి ఇంట్లో పని నుంచి తీసేయబడిన పాలేరు ఇంటికి వెళ్ళేసరికి తల్లిదండ్రులు ఇంట్లోనే బాధతో కూర్చొని ఉంటే ప్రెసిడెంట్ కొడుకు వల్ల అన్యాయం అయిపోయిన అమ్మాయి మాత్రం ఒక గోడకి ఒక మూలకి కూర్చొని ఏడుస్తూ ఉంది. Because తనకి అబార్షన్ జరిగి ఎక్కువ రోజులు కాలేదు, మహా అయితే ఒక వారం రోజులు అయ్యిందేమో అంతే.
పార్థు గుమ్మంలో నిలబడి ఎవరైనా ఉన్నారా అని అడిగితే పార్థుని చూడగానే గుర్తుపట్టిన పాలేరు, బాబు మీరా, రండి ఉండండి అంటూ గబగబా పరుగున లేచి కుర్చీ కుర్చీ తీసుకువచ్చి పార్థుకు వేశాక పార్థు దానిలో కూర్చోవటమే, బాబు మీరు ఇక్కడ అని అనుమానంగా అడిగాడు. చూడండి, నేను ప్రెసిడెంట్తో మాట్లాడాను. ప్రెసిడెంట్ అంత త్వరగా ఒప్పుకునేలా కనిపించటం లేదు. కానీ మీ అమ్మాయికి అన్యాయం అయితే జరగనివ్వను, అర్థమైందా? చనిపోవటం లాంటి ఏ పనులు పెట్టుకోకండి. ఇక మీ పొట్టకూటి కోసం నేను తీసుకున్న పొలంలో పని చేయండి. ఎలానో మా తాతయ్య గారు పని చేయలేరు కాబట్టి ఆ పొలం ఊరికనే ఉంది. మీరు ఏదో ఒకటి పండించుకుని సంవత్సరానికి ఇంత అని ఇస్తారంట కదా, అలా ఎంతో కొంత ఇవ్వండి, సరిపోతుంది. పెట్టుబడికి డబ్బులు లేవంటే నేను ఇస్తాను అంటూ పార్థు చెక్ తీస్తుంటే బాబు అంటూ అయోమయంగా చూశాడు పాలేరు. ఏంటి అన్నట్టు పార్థు ఆయన వైపు చూస్తే, మీరు ఇదంతా చేయాల్సిన అవసరం ఏంటి బాబు, అందరిలానే వదిలేసి ఉండాల్సింది కదా అని కన్నీళ్లతో అడిగారు. ఊరు ఊరు మొత్తం వాళ్ళని తప్పు పట్టడంతో. చూడండి, నాకు మీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు. కాకపోతే నా ముందు ఏదైనా తప్పు జరిగితే నేను సహించలేను. అదే నా బ్యాడ్ క్వాలిటీ. ఏం చేస్తాను, తప్పదు. ఆ ప్రెసిడెంట్ చాలా చేశాడు. ఇలానే ఈ ఊరికి వచ్చే డబ్బు మొత్తాన్ని వాడే లాక్కున్నాడు. నేను తిరిగి వెళ్ళేలోపు వాడిని సెట్ రైట్ చేసే వెళ్తాను. అయినా ఇవన్నీ మీకెందుకు? మీకు కావాల్సింది మీ అమ్మాయి జీవితం. అనవసరంగా ఒక ప్రాణం పోగొట్టారు. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? సైలెంట్గా నేను చెప్పింది చేయండి చాలు అని అన్నాడు పార్థు సీరియస్గా. కానీ బాబు, నువ్వు ఇలా మాకు సహాయం చేస్తే నిన్ను కూడా తప్పుపడతారు బాబు. ఇంకా చెప్పాలంటే మా అమ్మాయి మీద ప్రత్యేకమైన భావంతో ఇదంతా చేస్తున్నారంటూ ఊరంతా దుమ్మెత్తి పోస్తారు. అలా కానీ జరిగితే నువ్వు వరూధినమ్మ విడిపోతారు బాబు. అలా చేయకండి. మీరు మీ జీవితం చూసుకోండి బాబు. మేము ఎలాగోలా జీవితాన్ని నెట్టుకొస్తాము అని ఏడుస్తూ ఉంటే లోపల ఆయన భార్య కూతురు అంతకంటే ఎక్కువగా ఏడుస్తూ ఉన్నారు.
ఏ ఛీ ఆపు అని చిరాకుగా అరిచి, ఏడ్చే మగాళ్ళంటే నాకు అసహ్యం. వాళ్ళెప్పుడూ కూడా మాట మీద నిలబడే రకాలు కాదు. నాకు నువ్వు అలానే కనిపిస్తున్నావు. అసలు అసలు జరిగిన దాంట్లో ఆ ప్రెసిడెంట్ కొడుకు కంటే కూడా నీ కూతురి తప్పే ఎక్కువగా కనిపిస్తుంది. మగాడు ఎన్ని మాటలైనా చెప్తాడు, ఆడది నమ్మి సర్వస్వం ఇచ్చేయటమేనా? ముందు వెనక ఆలోచించాల్సిన అవసరం లేదా? పైగా వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా వాడు అడగగానే వెళ్ళింది చూడు, ముందు నీ కూతుర్ని చెప్పు తీసుకుని కొట్టండి అని అరవటంతో లోపల నుంచి ఆ అమ్మాయి ఏడుపు ఇంకొంచెం ఎక్కువయ్యింది. దెబ్బకి పార్థు చిరాకుగా మొహం పెట్టి, అబ్బా నాకు ఇదంతా ఇరిటేటింగ్గా ఉంది, ఈ చెక్ తీసుకుని వెళ్ళి బ్యాంకులో వేసుకుని డబ్బులు డ్రా చేసుకో, ఆ పొలం ఏదో చేసుకో, ఏదైనా ఎవరైనా ఏదైనా అడిగితే నేను మాట్లాడతాను, డైరెక్ట్గా నా దగ్గరికి పంపు, అర్థమైందా? ఇక నోరు మూసుకొని చెప్పిన పని చేయి అంటూ బయటికి వచ్చాడు పార్థు. గేట్ వరకు వచ్చిన పార్థుకి ఎదురుగా కనిపించింది పెద్ద పెద్ద కళ్ళతో వరూధిని తన వైపే చూస్తూ. వరూధిని నువ్వేంటి ఇక్కడ అని పార్థు విచిత్రంగా అడిగాడు. తను అక్కడ ఎందుకు ఉందో అర్థం కాక. అది తర్వాత కానీ ఇప్పుడు మీరు ఏం చేశారు లోపల అని చేయి లోపలికి చూపిస్తూ అడిగిన వరూధిని చూసి పార్థు అసహనంగా, ఏదో జరిగిందో ఏం జరిగిందో తెలిస్తే ఇక్కడే మర్చిపో, నేనేం చేస్తే నీకెందుకు, నీకు అనవసరం కదా అని ఒక అడుగు ముందుకు వేయగానే వరూధిని వెనకే వచ్చి ఊరు చూడాలనుకుంటున్న రోహన్ శ్రావ్యలు కూడా పార్థుని చూసి షాక్తో వచ్చేశారు వీళ్ళు కూడా అని ఇంకొంచెం చిరాకుగా ముందుకి అడుగులు వేస్తున్న పార్థు వెనకే వరూధిని అడుగులు వేస్తూ, మీరెందుకు వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నారు? నాకేం అర్థం కావట్లేదు. అసలు మీరు ఈ ఊరి జనాల ప్రాబ్లంతో మీకేం అవసరం పార్థు గారు? మీరేమైనా రిస్క్లో పడుతున్నారా? అనవసరమైన పనులు నెత్తి మీద వేసుకోకండి, ఇక్కడ వాళ్ళ గురించి మీకు పూర్తిగా తెలియదు అని అరుస్తూనే ఉంది వెనక నుంచి. కానీ పార్థు పట్టించుకోకుండా ముందుకు వెళ్తూనే ఉన్నాడు. అబ్బా ఈయన మారరు, ఈయన ఏం చేశారో తెలుసుకోకపోతే నేను తట్టుకోలేను అనుకుంటూ పరుగున వెనక్కి వెళ్ళిన వరూధిని పాలేరి ఇంటికి వెళ్ళి పార్థు చేసింది చేసింది అడిగితే వాళ్ళు పూసగుచ్చినట్టు మొత్తం చెప్పగానే షాక్ అయ్యి తిరిగి బయటపడ్డ తనకి పార్థు ఆ దారిలో కనిపించలేదు. తన కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిన వరూధిని పార్థు ఇంటివైపు వెళ్ళటం కనిపించి స్కూల్కి వెళ్ళటం కూడా మర్చిపోయి పార్థు కోసం వెళ్ళి ఇంటి గుమ్మంలో అడుగు పెట్టడమే ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ పార్థు గారు అని పిలిచింది. అప్పటికే పార్థు కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగి వరూధిని కోసం వాటర్ తీసుకువచ్చి తన ఎదురుగా పెట్టగానే వెంటనే అవి తాగేసి, మీరు మీరు ఏం చేస్తున్నారు? ఆ ప్రెసిడెంట్తో ఎందుకు మీరు గొడవలు పెట్టుకుంటున్నారు? నిన్న డబ్బు కోసం, ఈరోజు పాలేరు కోసం, అసలు ఏం చెయ్యాలనుకుంటున్నారు మీరు? నాకేం అర్థం కావట్లేదు. ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీ పని మీరు చూసుకోకుండా ఎందుకు వీటన్నిటిలో వేలు పెట్టి కావాలని సమాధా ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు? మీకు ఆ ప్రెసిడెంట్ గురించి తెలియదండి. వాడిని ఎదిరించిన వాళ్ళందరూ చాలా కష్టాలు పడ్డారు ఈ ఊరిలో. ప్లీజ్ మీరు మాత్రం క్షేమంగా ఉండండి అని అంటున్న పార్థు పట్టించుకున్నట్టే డైరెక్ట్గా పెరట్లోకి వెళ్ళిపోయాడు. పార్థు వెళ్ళిపోవటం చూసి వరూధిని తల కొట్టుకుంటే సోఫాలో కూర్చొని అదంతా చూస్తూ ఉన్న రోహన్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా వీళ్ళ స్టోరీ అని అన్నాడు. నీకు ఇంట్రెస్టింగ్గా ఉందేమో, నాకు బుర్ర పగిలిపోతుంది అని శ్రావ్య విసుగ్గా చెప్పి అప్పుడే రామయ్య గారు కూడా బయటికి రావటంతో తాతయ్య అంటూ రామయ్య గారి దగ్గరికి వెళ్ళింది. శ్రావ్య వెనకే ఏం చెయ్యాలో తెలియక రోహన్ భుజాలు ఎగరేసుకుంటూ వెళ్ళాడు. ఇక పెరట్లోకి వెళ్ళిన పార్థు జామ చెట్టుకి దూర జామకాయలు కనిపిస్తూ అవి చేతికి అందేంత ఎత్తులోనే ఉండటంతో కోసుకుంటూ ఒకటి రుచి చూసి, వావ్ చాలా స్వీట్గా ఉన్నాయి అని ఇష్టంగా తింటూ ఉంటే వెనుక నుంచి వరూధిని, అసలు మీరేం చేస్తున్నారు పార్థు గారు? ఇంత టెన్షన్లో కూడా ఎలా ఎలా ఇలా పీస్ఫుల్గా ఉండగలుగుతున్నారు? మీరు నా కోసం వచ్చారా? వస్తే నన్ను బ్రతిమలాడి తీసుకువెళ్ళిపోవాలి, కానీ ఏంటండి ఇది? ఈ ఊరి వాళ్లతో ఈ ఊరి జనాలతో మీకెందుకు? ఇక్కడ వాళ్ళ గురించి మీకు తెలియదు పార్థు గారు. మీరు చేసిన మంచిని గుర్తించకపోయినా ఒక్క క్షణం తప్పుగా మాట్లాడిందే గుర్తు చేసుకుని పది సంవత్సరాలు మాట్లాడుకుంటారు. ప్లీజ్ మీరు ఇక్కడ ఉండాలి అనుకుంటే ఎటువంటి విషయాల్లో కలుగజేసుకోకండి పార్థు గారు, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అని అంది.
పార్థు వరూధిని పైనుంచి కింద వరకు చూసి, నీకోసం వచ్చిన వాడినే కానీ నిన్ను తీసుకువెళ్ళాలనుకుని కాదు, నిన్ను టార్చర్ చెయ్యాలని ఈవిల్ స్మైల్తో చెప్పి వరూధిని తన దగ్గరికి లాక్కుని తను తిన్న జామకాయలు బలవంతంగా వరూధిని చేత తినిపించి, ఏంటి నా మీద స్పై చేస్తున్నావా? నేను ఎక్కడ ఉన్నానో కనుక్కొని మరీ వచ్చేశావు అని అడిగాడు అదే స్మైల్తో. అంత లేదు, స్కూల్కి వెళ్తుంటే దారిలోనే వాళ్ళ ఇల్లు కావటంతో మీరు అరిచే అరుపులు వినిపించి ఏంటో అర్థం కాక హడావుడిగా వచ్చిన నాకు మీరు పాలేరుతో పొలం చేసుకోమని చెక్కివ్వటం చూసి ఆశ్చర్యం వేసింది. ఇంతకీ మీరు అతనికి పొలంతో పాటు చెక్కెందుకు ఇచ్చారు అని అడిగింది వరూధిని పార్థు కాలర్ పట్టుకుని. కళ్ళు కిందకి దించిన పార్థు వరూధిని చేతులు ఎక్కడ ఉన్నాయో చూసి వరూధిని ఇంకొంచెం దగ్గరికి లాక్కుని తన ముక్కు మీద వేలితో టాప్ ట్యాప్ చేస్తూ, పడిపోయావా నాకు అని అల్లరిగా అడిగాడు. హా అంటూ అయోమయంగా మొహం పెట్టిన వరూధిని చూసి how cute అంటూ వరూధిని బుగ్గలు లాగి మళ్ళీ నడుం మీద చేతులు వేసి, చెప్పు, పడిపోయావు కదా నాకు, అందుకే కదా వచ్చిన రోజే రేపిస్ట్ని చేసిన నువ్వు ఈ రోజు నా క్షేమం కోసం ఆలోచిస్తున్నావు అని అన్నాడు. అబ్బా, ఆ విషయం మర్చిపోరా మీరు? ఆ రోజు మిమ్మల్ని చూడగానే కోపం వచ్చి మీరు ఎవరో తెలియనట్టు బిహేవ్ చేశాను. ఆ మాట అనటం తప్పే ఒప్పుకుంటాను. పదే పదే అదే మాట అంటూ నన్ను కావాలని కాల్చుకుని తినకండి పార్థు గారు అని అంది వరూధిని విసుగ్గా. ఆహా, నువ్వు తాళి తెంచింది పట్టుకొని నన్ను ఆడుకోలేదా ఏంటి? నువ్వన్న మాట నేను పట్టుకోకుండా ఉండటానికి. ఇంతకి నీ మెడలో తాళి కట్టాను కదా, అదైనా ఉంచుకున్నావా, దాన్ని కూడా తెంచేశావా అని మెడలో ఉన్న తాళిని బయటికి లాగి, పర్లేదే ఉంచుకున్నావు, కొంచెమైనా నా మీద గౌరవం ఉంది, సంతోషం. ఇక వెళ్ళు, నేను ఏ ఏం చేస్తున్నానో నాకు తెలుసు, కానీ ఈ స్కూల్కి టైం అవుతున్నట్టుంది. నా దగ్గర బాతా కానీ పెట్టకుండా అక్కడికి వెళ్ళి పిల్లలకి చదువు చెప్పు అని అన్నాడు. నా పని నాకు తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మీరు చేస్తుంది నాకేదీ నచ్చటం లేదు. ఎందుకు ఇదంతా మీరు చేసేది? మీ డబ్బులు ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసుకుంటున్నారు? నా దగ్గర మాత్రం అనా పైసలతో సహా లాక్కోవాలని చూస్తారు, బయట వాళ్ళకి మాత్రం లక్షలకి లక్షలు దారపోస్తారా అని ఉక్రోషంగా అడిగింది.
వరూధిని. అవును, అయితే ఏంటి నీ ప్రాబ్లం? చెప్పాను కదా నిన్ను సాధించటమే నా పని అని. వన్స్ నా పని అయిపోయి తిరిగి నేను నా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని పార్థు చాలా కఠినంగా అనగానే వరూధిని నిజంగానే పార్థు వెళ్ళిపోతాడు అనుకుని కన్నీళ్లతో పార్థు వైపు చూసింది. కానీ పార్థు పట్టించుకున్నట్టే వరూధిని వదిలేసి ఇక వెళ్ళు అని అన్నాడు. నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతారా మీరు? వెళ్ళిపోయే వాళ్ళు మళ్ళీ ఎందుకు నా మెడలో తాళి కట్టారు? ఎందుకు నా కోసమే వచ్చారు అంటూ ఆశలు పెట్టారు. నాకైతే మీరు కొంచెం కూడా అర్థం కావటం లేదు పార్థు గారు. ఇంతకు ముందే నయం, మీ డెసిషన్ మీ నా మాటల్లో స్ట్రైట్గా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సగం నిజం సగం అబద్ధంలా అనిపిస్తుంది. నన్ను హింసించాలి అనుకున్నవారు నన్ను స్కూల్కి పంపించకుండా ఇంట్లోనే పెట్టి ఏదో ఒకటి అంటూ బాధ పెట్టాలి. కానీ ఇలా ఎందుకు మీ నుంచి దూరం పెడుతున్నారు అని అడిగింది వరూధిని. నన్ను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఇవన్నీ నీకు అర్థమవుతాయిలే, కానీ నీకు అర్థం చేసుకునే మనసు లేదు కాబట్టే మనం ఇంత దూరం వచ్చాం అని అసహనంగా చెప్పిన పార్థు ఇక వరూధిని అక్కడి నుంచి వెళ్ళేలా లేదని తనే లోపలికి వెళ్తే వెనకే డీలా పడిన మొహంతో వచ్చిన వరూధిని మనసులో నిజంగానే పార్థు గారు వెళ్ళిపోతారా? ఎందుకు వెళ్ళిపోతారు? అసలు నాకేమీ అర్థం కావట్లేదు. తాతయ్యతో కూడా చెప్పకుండా నా దగ్గరికి ఎందుకు వచ్చారు ఈయన? ఒకసారి ఆదిత్యకి ఫోన్ చెయ్యాలి, చేస్తేనే ఏదైనా అర్థమవుతుంది నాకు అని అనుకున్న వెంటనే ఎస్ అని స్కూల్కి వెళ్ళిపోయి తన మొబైల్లో ఉన్న పాత ఆదిత్య నంబర్కి కాల్ చేసింది. అటువైపు నుంచి హలో అంటూ ఒక స్వీట్ వాయిస్ వినిపించటమే వరూధిని నొసలు చిట్లించి ఎవరు నువ్వు అని గంభీరంగా అడిగింది. మీరెవరండి అని అటువైపు బెదిరిపోయిన వాయిస్తో రాగానే నేను ఆదిత్యతో మాట్లాడాలి, ఇది ఆదిత్య నంబర్ కదా, నీ దగ్గర ఎలా ఉంది? లేదంటే ఆదిత్య దగ్గరే నువ్వున్నావా అని నార్మల్గా అడిగింది వరూధిని. అది ఆదిత్య గారు స్నానం చేస్తున్నారండి, ఒక పది నిమిషాలు ఆగి కాల్ చేస్తారా అని వినయంగా అనగానే అయితే ఆదిత్య బయటికి రాగానే ఫోన్ చేయమని చెప్పండి అని ఫోన్ కట్ చేసిన వరూధిని, ఈ అమ్మాయి ఎవరు, ఆదిత్య దగ్గర ఎందుకు ఉంది, నేను వచ్చేశాక ఏం జరిగింది, పార్థు గారు ఎందుకు ఒంటరిగా మిగిలిపోయారు, ఆదిత్య కూడా పార్థు గారి నుంచి దూరం ఎందుకు అయ్యాడు, తాతయ్య గారు పార్థుతో ఎందుకు మాట్లాడటం లేదు, ఇవన్నీ నా వల్లేనా, కానీ ఎందుకు అని ఆలోచిస్తూ ఉండిపోయింది పిల్లలు తనని పిలిచేంత వరకు. వాళ్ళ పిలుపుకి తేరుకున్న వరూధిని హా చెప్పండి అంటూ వాళ్ళ డౌట్స్ తీర్చేసిన వెంటనే ఫోన్ రావటంతో ఆ ఫోన్ లిఫ్ట్ చేసి ఆదిత్య అంటే, హా వదిన నేనే, ఇన్ని రోజులు తర్వాత ఫోన్ చెయ్యాలనిపించిందా నీకు? ఒక్కసారి కూడా నేను నీకు గుర్తుకు రాలేదా? అంత ఆవేశంగా ఎందుకు మమ్మల్ని వదిలిపోయా వదిలి వెళ్ళిపోయావు వదినా? నా కోసం ఎదురు చూడాల్సింది కదా అని అన్నాడు బాధగా. నిజమే ఆదిత్య, ఆ రోజు నేను కొంచెం ఓపికతో ఉండాల్సింది, కానీ తప్పు చేశాను. వచ్చాకైనా నీతో మాట్లాడాల్సింది, అది కూడా చేయకుండా చాలా పెద్ద తప్పు చేశాను. అసలు నేను వెళ్ళిపోయాక ఏం జరిగింది ఆదిత్య? పార్థు గారు ఎందుకు నిన్ను దూరం పెడుతున్నారు? పైగా పార్థు గారికి నీకు బాస్ అండ్ ఎంప్లాయీ రిలేషన్ మాత్రమే ఎందుకు ఉందంటున్నారు? నా వల్ల ఏమైనా జరిగిందా ఆదిత్య అని బాధగా అడిగింది వరూధిని. ఇప్పుడు అవన్నీ ఎందుకు వదినా, వదిలేసే. ఇంతకి నువ్వెలా ఉన్నావు అని అడిగాడు ఆదిత్య. బాగున్నాను. ముందు నాకు నేను అడిగిన వాటికి సమాధానాలు చెప్పు. నేను వెళ్ళిపోయాక ఏం జరిగింది అని అడిగింది వరూధిని సీరియస్గా. అది ఫోన్లో చెప్పేది కాదు వదినా, నేనే డైరెక్ట్గా వస్తాను. నువ్వు ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఫోన్ చేశావు, ఎల్లుండి కల్లా నీ ఎదురుగా ఉంటాను, సరేనా, బాయ్ అని ఫోన్ కట్ చేశాడు ఆదిత్య. తిరిగి ఫోన్ చేసినా అది కలవకపోవటంతో వరూధిని అసహనంగా మారిపోయి, అంత సీక్రెట్ ఏంటి ఆదిత్య, ఆదిత్య కూడా చెప్పటం లేదు అని అనుకుంది. నైట్ టైం ఇంటికి వెళ్ళిన వరూధినికి పార్థు తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ కనిపించి వర్క్ చేసుకుంటూ ఉండటం కనిపించి ఇక మాట్లాడినా ఎగురుతాడే తప్ప నార్మల్గా సమాధానం చెప్పటని తన వంట చేసుకోవటానికి వెళ్ళిపోతే వెనకే శ్రావ్య కూడా వెళ్ళింది. ఇక రోహన్కి ఏం పని లేక తన పని మొత్తం పార్ట్నర్కి వదిలేసి రావటంతో పార్థు పక్కనే కూర్చొని సొల్లు వేయటానికి ట్రై చేశాడు. కానీ పార్థు యమా సీరియస్గా ఉండటంతో ఆ ఛాన్స్ తీసుకోలేకపోయాడు. ఇక తప్పక రామయ్య గారితో మాటల్లో పడిపోయాడు.
అలా అందరూ తినేశాక పార్థు సడన్గా నేను అలా బయటికి వెళ్ళి వస్తాను, నా కోసం ఎవరూ చూడొద్దు అని ఇండైరెక్ట్గా వరూధినికి చెప్పి వెళ్తే వెనకే రోహన్ కూడా వెళ్ళి, బ్రో బ్రో నాకు ఈరోజు ఇంట్రెస్ట్ విషయం తెలిసింది, నీకు చూపిస్తాను అని పార్థుని ఊరి చివరి వైపుకు కాకుండా మరోవైపుకి తీసుకువెళ్ళాడు. ఆఫ్టర్ టూ అవర్స్ శ్రావ్య రోహన్ హాల్లోనే పడుకుంటామని చెప్పటంతో వరూధిని వాళ్ళకి ఇంట్లో ఉన్న పరుపులు వేసి అన్నీ అరేంజ్ చేశాక తనకి పార్థుకి ఒక నులక మంచం పక్కింటి నుంచి పిన్నిగారి దగ్గర అప్పు తీసుకొని మరీ తీసుకువచ్చి పెరట్లో వేసి రెండిటి మీద, అంటే ఆల్రెడీ వరూధిని వాళ్ళ ఇంట్లో ఒక నులక మంచం ఉంది కదా, సో పిన్నిగారి ఇంట్లో మరొక నులక మంచం తీసుకువచ్చి వేయటంతో రెండైపోయాయి. దుప్పట్లు వేసి పార్థు కోసం ఎదురు చూస్తూనే పడుకుని పార్థు కట్టిన తాలిబొట్టునే చూస్తూ ఉంది. ఎందుకు పార్థు తనకి అర్థం కాకుండా మారిపోయాడో తెలియక. ఇంతలో శ్రావ్య వచ్చి, అక్కడ నిద్ర పట్టడం లేదు, మేము ఇక్కడ పడుకుంటాము, మీరే లోపలికి వెళ్ళండి అని చెప్పటంతో తిరిగి హాల్లోకి చేరిన వరూధిని పరుపు మీద పడుకుని మళ్ళీ తాలిబొట్టునే చూస్తూ కూర్చుంది. ఇంతలో డోర్ చప్పుడు అవ్వటంతో పార్థు వచ్చేశాడని అర్థమై పైకి లేచిన వరూధిని రోహన్ శ్రావ్య కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోవటం చూస్తూ ఉండగానే సడన్గా పార్థు వరూధిని లాక్కెళ్ళి మరీ గోడకి లాక్ చేసి కోరికగా వరూధిని పెదాల వైపు చూస్తూ ఉంటే వరూధిని గుండె మెట్రో ట్రైన్ కంటే వేగంగా కొట్టుకుంది పార్థు చూపుకి. Thank you for listening and please like, share, comment and subscribe.